రాజమండ్రి రూరల్ వేమగిరిలో ఏర్పాటు చేసిన కూటమి సభకు ప్రధాని నరేంద్ర మోదీ, ఏపీ బీజేపీ చీఫ్ పురందేశ్వరి, జనసేనాని పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పురందేశ్వరి ప్రసంగిస్తూ రాజమండ్రి అనేక చారిత్రాత్మక ఘట్టాలకు సాక్షిభూతంగా నిలిచిందని అన్నారు. ఇవాళ మరో ఘట్టానికి సాక్షిగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఒక ప్రజాకంటకుడైన పాలకుణ్ణి గద్దె దించడానికి ఇవాళ మూడు పార్టీల కలయిక చారిత్రక అవసరంగా మారిందని పురందేశ్వరి స్పష్టం చేశారు. ఈ మూడు పార్టీల కలయికలో మనకు స్పష్టంగా కనిపించేది నరేంద్ర మోదీ స్ఫూర్తి, చంద్రబాబు యుక్తి, పవన్ కల్యాణ్ శక్తి అని వివరించారు. గత ఐదేళ్లుగా ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదని, అందుకే మూడు పార్టీలు కలిసి ముందుకు వచ్చాయని అన్నారు. సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేది బీజేపీ నినాదమని, సమాజంలో అందరూ సర్వముఖాభివృద్ధి సాధించాలనేది బీజేపీ లక్ష్యమని తెలిపారు. ఇక టీడీపీ ఆలోచన విధానం విషయానికొస్తే సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు అనేది ఆ పార్టీ నినాదమని వెల్లడించారు. సమాజంలో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేదే టీడీపీ ఆలోచన వివరించారు. జనసేన పార్టీని చూస్తే సమాజంలో ఎవరైనా అన్యాయానికి గురైనట్లయితే వారి తరపున నిలబడి ప్రశ్నిస్తాను అని సోదరుడు పవన్ కళ్యాణ్ ముందుకొచ్చారని పురందేశ్వరి పేర్కొన్నారు. కనుక ఈ మూడు పార్టీలు ఒకే విధమైన ఆలోచన విధానంతో ముందుకు వెళ్తున్నాయని అన్నారు. ఇప్పటి వరకు ప్రజలు అనుభవించిన కష్టాలను దూరం చేస్తూ ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తూ రాష్ట్రాభివృద్ధికి ఈ కలయిక దోహదపడుతుందని అందరూ నమ్ముతున్నారని పురందేశ్వరి స్పష్టం చేశారు. ఎక్కడికెళ్లినా ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుందని, విసికి వేసారిపోయిన వారందరూ కూటమిని ఆశీర్వదించాలని ఉత్సాహంగా ముందుకు వస్తున్న వాతావరణాన్ని మనం రాష్ట్రంలో చూస్తున్నామని అన్నారు. సుపరిపాలన కావాలని, అవినీతి రహిత పాలన కావాలని, మన బిడ్డలకు, మహిళలకు, యువతకు, అన్ని వర్గాల వారికి న్యాయం చేసే పరిపాలన మన రాష్ట్రం చూడాలని కోరుకుంటే అందరూ కూటమిని ఆశీర్వదించాలని పురందేశ్వరి పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారికి మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి అభ్యర్థులకి, నాయకులకి, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు ముందుగా తెలియజేసుకుంటున్నాను. రాజమహేంద్రవరం ఇప్పటి వరకు అనేక చారిత్రాత్మక ఘట్టాలకి సాక్షిభూతంగా నిలిచింది. ఈరోజు మరొక ఘట్టానికి సాక్షిభూతిగా నిలుస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మూడు పార్టీల కలయిక ఏదైతే ఇదొక చారిత్రాత్మకమైనటువంటి అవసరంగా మనం భావిస్తున్నామో, ఒక దుష్ట పాలనని అంతమొందించడానికి, ప్రజా కంటకుణ్ణి గద్దె దించడానికి నడుం బిగించి మూడు పార్టీల కలయిక ఇవాళ ముందుకొచ్చినటువంటి నేపథ్యం. ఈ యొక్క కలయికలో మనకి ప్రస్ఫుటంగా కనబడేది నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి యుక్తి మరియు సోదరులు పవన్ కళ్యాణ్ గారి శక్తి అని చెప్పి నేను మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
ఇవాళ మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకంగా మనం ఇబ్బందులు పడ్డామో, ఏ రకంగా పేదల నడ్డి విరిచారో, ఏ వర్గం వారికి కావచ్చు, ఏ వర్ణం వారికైనా కావచ్చు, ఎవరికి కూడా న్యాయం చేయనటువంటి ప్రభుత్వాన్ని, పాలనని మనం ఇప్పటి వరకు చూస్తూ వచ్చాం. కనుకనే ఇవాళ ఈ మూడు పార్టీలు కలిసి ముందుకు రావడం జరిగింది. ఇవాళ ఈ మూడు పార్టీల యొక్క ఆలోచన విధానాన్ని, ధోరణి కనుక ఒక్కసారి పరిశీలించినట్లయితే సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ భారతీయ జనతా పార్టీ నినదిస్తుంది. అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ తద్వారా భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి లక్ష్యం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆలోచన విధానాన్ని కనుక ఒక్కసారి మనం తిలకించినట్లయితే సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. అంటే సమాజంలో ఉన్నటువంటి పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచన. అదేవిధంగా జనసేన పార్టీని కనుక మనం చూసినట్లయితే సోదరులు పవన్ కల్యాణ్ గారు సమాజంలో ఎవరైనా సరే అన్యాయానికి గురైనట్లయితే వారి పక్షాన నిలబడుతూ ప్రశ్నిస్తాను గళం విప్పి అంటూ ముందుకు వచ్చినటువంటి నాయకత్వం. కనుక ఈ మూడు పార్టీలు ఒకే రకమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో బడుగు బలహీన వర్గాల వారికి, పేదలకి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి ఆలోచన. కనుక ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏవైతే మనం ఇబ్బందులు ఎదుర్కొన్నామో, ఏవైతే ప్రజలు కడగండ్లు అనుభవించారు, వాటిని దూరం చేస్తూ సుపరిపాలనని రాష్ట్రానికి అందిస్తూ రాష్ట్ర అభివృద్ధికి కలయిక దోహదపడుతుంది అని చెప్పి భావిస్తున్నటువంటి సందర్భం. ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన, విసిగి వేసారిపోయినటువంటి వారందరూ ఈ కూటమిని ఆశీర్వదించాలి అని ఉత్సాహంగా ముందుకు వస్తున్నటువంటి వాతావరణాన్ని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. కనుక ఇవాళ మేము చేసేటువంటి అభ్యర్థన, సుపరిపాలన గనక మనకు కావాలి అని చెప్పి భావించినట్లయితే, అవినీతి రహిత పాలనని మనం రాష్ట్రంలో చూడాలి అని కనుక భావించినట్లయితే, మన బిడ్డలకి, మహిళలకి, ప్రతి వర్గం వారికి న్యాయం చేసేటువంటి పరిపాలన మనం రాష్ట్రాలను చూడాలి అని కనుక భావించినట్లయితే ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా మీరందరూ ఆశీర్వదిస్తారు అని చెప్పి విశ్వసిస్తున్నాను. నా అదృష్టం ఇవాళ రాజమహేంద్రవరానికి పార్లమెంట్ అభ్యర్థినిగా కూటమి నన్ను మీ ముందు నిలబెట్టింది. మీ అందరి ఆశీర్వాదం ఖచ్చితంగా నాకుంటుంది అని విశ్వసిస్తున్నాను.
అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరఫు నిలబడినటువంటి ప్రతి ఒక్క శాసనసభ అభ్యర్థికి కూడా మీరు ఖచ్చితంగా మీ ఆశీర్వాదం అందిస్తారు అని చెప్పి విశ్వసిస్తూ, మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకునేటువంటి ఒక గొప్ప ఆయుధం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏదైతే మన దగ్గర ఉందో అది ఓటు హక్కు అని మనం మర్చిపోకూడదు. ఎండని సైతం భరిస్తూ మనమందరం మే పదమూడున బయటకు వచ్చి మన ఓటు హక్కుని మనం వినియోగించుకుంటూ మన చూపుడు వేలు మీద పడేటువంటి సిరా మరక ఏదైతే ఉందో మన భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని కూడా మార్చే విధంగా ఉండాలి అని చెప్పి అభ్యర్థిస్తూ, మరొకసారి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.